హలో అండి, అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే.
యూట్యూబ్ లో మీ వీడియో చూసేటప్పుడు ఇంగ్లీష్ లో వస్తున్నాయని చాలా మంది నన్ను అడుగుతున్నారు. తెలుగులోనే Original language లో రావాలంటే ఏం చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే రియల్లీ లైక్ చేసి సేవ్ చేసుకొని పెట్టుకోండి. యూట్యూబ్ రీసెంట్ గా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. యూట్యూబ్ లో ఏ వీడియో అయినా మనకు నచ్చిన లాంగ్వేజ్ లో చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక తమిళ్ వీడియో ఉంది, అది మీరు చూడాలనుకుంటున్నారు, కానీ మీకు తమిళ్ రాదు. అలాంటప్పుడు ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు, మాకు అలాంటివి ఏమీ వద్దు, ఓన్లీ తెలుగులోనే కావాలి, ఒరిజినల్ వీడియోని ఒరిజినల్ లాంగ్వేజే కావాలి అనుకుంటే ఇప్పుడు నేను వీడియో సెట్టింగ్ చెప్తాను, అది మీరు ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ని క్రియేటర్స్ కూడా ఆన్ చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు నేను తెలుగులో వీడియో చేస్తున్నాను కదా, నా నార్త్ ఫాలోవర్స్ ఎవరైతే హిందీ వాళ్ళకి ఉన్నారో వాళ్ళకి తెలుగు రాదు కాబట్టి అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది ఇంగ్లీష్ లో చూడడానికి. ముందైతే యూట్యూబ్ లో వీడియో ఆన్ చేసి, ఇప్పుడు ఇంగ్లీష్ లో వస్తుంది కదా,
First, like this video and watch the entire video without skipping.
Top corner లో ఈ సెట్టింగ్స్ సింబల్ పైన క్లిక్ చేసి ఆడియో ట్రాక్ పైన క్లిక్ చేసుకుని తెలుగు ఒరిజినల్ మీద క్లిక్ చేయండి. అంతే, ఇప్పుడు చూడండి.
చేసుకొని పూజకి ముందు రోజే సామాన్లన్నీ కూడా తెచ్చుకొని ఉంచుకోవాలి పూలతో సహా.